హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను రా. సందడి చుట్టాలు వచ్చారు, ఏం వండాలో తెలియలేదు. ఏం చేయనా అని ఆలోచించాను. ఫ్రిడ్జ్లో ఆనపకాయ ఉంది, 2 ఎండ్రీలు వేసి తాలింపు పెడతామని చెప్పి మీకు కూడా చూపించినట్టు ఉంటుంది అని చెప్పమ్మా. ఇదిగో ఆనపకాయ, బుల్ల ఆనపకాయ అన్నమాట. ఆనపకాయ, ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ. ఓకేనమ్మా, తొందరగా అయిపోద్దని ఇదిగో కూత ఏం చేద్దాం. ఏం వండాలి? రాత్రి వచ్చిన చుట్టమంట, రాత్రి వచ్చిన వర్షం వెళ్ళదంట అమ్మా. రాత్రి వచ్చిన చుట్టం రాత్రి వచ్చిన వర్షం వెళ్ళదంట. భోజనం చేశాక ఇల్లంతా తడిపేకే వెళ్తుందంట వర్షం. దొడ్లో ఏమేమి పెట్టుకున్నామని అలమాట. ఇదిగో తొందరగా అయిపోద్దని. అదిగో కొద్దిగా వాటర్ పోస్తానమ్మా, కొంచెం చాలు, ఆనపకాయ కదా. అదిగో ఇంట్లో ఏమి లేనప్పుడు అలా టక్టకమని చేసుకునేటప్పుడు ఇలాగా మనం తొందరగా అయిపోద్ది అన్నమాట. టైం అప్పుడే 7:30 అయిపోయింది. అయితే ఏముందిలే ఉంది కదా. నాకు మాట్లాడుతున్నారు వాళ్ళు అక్కడ. సందడి వచ్చారు, మరి భోంచేసి వెళ్ళండి అనాలి కదమ్మా. మన టయానికి భోజనానికి వచ్చిన వాళ్ళకి మన టయానికి ఆ టయానికి వచ్చారు కాబట్టి భోంచేసి వెళ్ళండి అని చెప్పి మనం అనాలి. అది మన రూలు. ఇవి ఎండ్రాయిలు ఎప్పుడూ ఉంటాయి ఇలాగా మార్కెట్లో తెచ్చుకుని బాగు చేసుకుని ఇలా డ్రై ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇదిగో ఇవి వేడి నీళ్ళు పెట్టుకున్నానమ్మా డైలీ కడుక్కోవడానికి. ఇదిగో మొన్న పట్టుకొచ్చమాట. ఇగో అయిగో వేడి నీళ్ళతో కడుక్కోవాలి ఒకసారి. ఒక్క నిమిషం. వేడి నీళ్ళు అంటే మరగబెట్టేయకండి అమ్మా, అందులోనే చూడిపోతాయి. అదిగో ఇగో ఇంకొక కూరకు వస్తాయి. ఇలా పెట్టుకుని 2 కవర్లు అమ్మా. ఇదిగో ఇప్పుడు దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు, బయట సీమలు పట్టవు. ఇలా పెట్టేసుకున్నాను లాక్ స్మెల్ రాకుండా. ఇదిగో టైట్ మాట. ఓకేనమ్మా, దీని పని అయిపోయింది ఇక్కడికి. కంగారు పడి తీయకండి అమ్మా. అదిగో ఓకేనా. ఇది మన పప్పు గుత్తులతో ఏం తెప్పక్కల్లా. పోసిన ఆ నీళ్ళు ఎన్ని నీళ్ళు వచ్చినాయి చూడు. అదిగో చూసమ్మా, పప్పు గుత్తులతో గట్ట మెదిపేసి ఓరిన్నాల. ఇప్పుడు అవసరంలా.
మా అమ్మాయి అట్టేయమంది, అది వేస్తున్నాను. డిమార్ట్లో కొనుక్కున్నాను అట్ల పేణం. అట్ల పేణం అంటే అది నాన్ స్టిక్ కాదు, దాని పేరు బీడు. బీడు అట్ల పేణం. అప్పట్లో బీటు మూకులు వచ్చి చూడమ్మా మన చింతానంలో. ఇప్పుడు ఉన్న పిల్లలకి బీటు మూకుడు అంటే తెలియదు. బీటు మూకుడు అంటే బీడా అంటారు వాళ్ళు. అది అట్ల పేణం కొందమ్మా, 1100 అంటే డిమార్ట్లో కొనుక్కొచ్చారు. ఓకేనమ్మా. ఇగో రొయ్యలు కడిగాను, వేడి నీళ్ళతో ఒకసారి కడుక్కున్నాను, 2 సార్లు మళ్ళీ చన్నీళ్ళతో కడిగాను. ఓకేనా. ఇప్పుడు దీంట్లో చింతపండు బదులు చింతకాయ, పచ్చి చింతకాయ గుజ్జేస్తా. నాకు అది ఎప్పుడు కూడా ఫ్రిడ్జ్లో ఉంటుంది. పచ్చి చింతకాయ మిక్సీ పట్టేసుకుని ఆ ముద్ద నేను అలా దాచుకుంటాను. ఓకేనమ్మా. అది ఇప్పుడు ఈవేళ స్పెషల్ ఏంటంటే సాయం ఇంట్లో ఏం తిన్నామంటే అది తిన్నారని లెక్క. ఓకేనమ్మా. అది ఇగో వేసేస్తున్నాం ఒకేసారి. టంటడాయ్. అదిగో చిటపట్ల గోత్రంలాగా నా ఇంట్లో కరివేపాకు చిటపట. అది ఇప్పుడు గరిటె తెచ్చుకుంటా. ఓకేనమ్మా. ఆగుము ఆగుము, ఏమంటివి ఏమంటివి, నేనంటే నీకు భయం లేదంటివా? అదిగో అలా మాట చూసమ్మా. లేత కరివేపాకు అంత అడావిడి చేస్తుంది. ఇందులో కొద్దిగా మినపచెక్క వేసుకుంటాం. ఎండ్రీలు వేసుకున్న దాంట్లో మినపచెక్క అవసరం లేదు. ఓకేనమ్మా. అది మినపప్పు వేయలేదంటే సాయమ్మ అని కామెంట్లో చెప్పకండి బంగారాలు. దీంట్లో మినపప్పు అవసరం లేదు. ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఎండుమిరగాయ, కరివేపాకు. ఇప్పుడు మనం ఏం వేసుకుంటాం, ఇదిగో అంతే. సూపర్ సూపర్గా ఎండ్రాయిలు. ఇప్పుడు దీన్ని పట్టు పడదాం. చూడు, ఈ సైజులో ఉండాలి. కొమ్మని ఇలాగ ఇంట్లో పెట్టుకుంటే మనమైనా సరే నైటు మీకు మంచిగా ఒకసారి కోడిగుడ్డు పొరటు చూపిస్తా. ఎండ్రీలు వేసి సూపర్ ఉంటుంది.
ఇప్పుడు పసుపు వేస్తా. అదిగో ఎంత బాగుంటుంది అనుకున్నారు ఇది కూర. ఒక్క కూరతో చాలు. 2 ముద్దల్లో కూర, 2 ముద్దల్లో పెరుగు, వచ్చిన చుట్టం శుభ్రంగా తినేసి సుఖీ బావా సుఖీ బావా అని మనం చెప్పేసి వెళ్ళిపోతారు. మనం ఎన్ని ఇచ్చినా ఏం చేసినా తృప్తి అవ్వదు భోజనం పెడితేనే. కంగారు పడిపోయి వీడియోకే చూపించినట్టు కంగారు తొక్కులు తొక్కొద్దు దయచేసి. అమ్మా చక్కగా మనం ఎంత ఓపికగా వండి చూపిస్తేనే అవతల వాళ్ళు కూడా అలా వండుకుంటారు. మనం ఏదో వండేసి యూట్యూబ్లో చూపించేస్తున్నాం అనుకో, మళ్ళీ వాళ్ళ వెనకాల చాలా ఫేస్ చేయవలసి వస్తుంది. మళ్ళీ ఏమంటున్నారు తెలుసా, నేను విన్నాను అమ్మా, నేను అన్నీ నేనే యూట్యూబ్ పెట్టాను, ఆ యూట్యూబ్లో చూసి వంట చేస్తున్నాం ఏంటి అంటది మా ఇంటి పక్కన ఆవిడ. ఏమ్మా అలా మనం అనిపించుకోకూడదు. మంచిగా చేసే వాళ్ళకి కూడా బ్యాడ్గా ఉన్నట్టుగా ఉంటుంది. అది దేనికైనా ఓపికతో ఉండాలి. ఓపికతో ఉంటేనే దాని రుచి. అది అది యూట్యూబ్ అవని ఇంట్లో అవని. యూట్యూబ్లో స్పీడ్గా చూపించేస్తున్నారని చెప్పి మనం కూడా స్పీడ్గా చేసేసామనుకో, గిన్నె వెళ్ళిపోయి రోడ్డు మీద ఉంటుంది. అది గిన్నె మట్టుకు రోడ్డు మీద పడేయకండి అమ్మ, శుభ్రంగా తినేలా చేయండి. చక్కగా మీరు చూసి ఓపికగా నేను ఇలాగే మాట్లాడతాను, ఇలాగే వండుతాను, ఇలాగే చూడండి. నేను చేసినట్టు మీరు చేస్తే మీకు ఇంట్లో 100కు 100 మార్కులు అమ్మా బంగారం. అది ఇదిగో ఇంకొక నిమిషం ఉంది పచ్చి. ఇదిగో రెయ్యికి బాగా మాడకూడదు, స్మెల్ బాగోదు. ఇంకొక నిమిషం వేగితే ఓకేనమ్మా. ఇదిగో ఇందులో వేస్తా సాల్ట్, కొట్టిన ఉప్పు. అదిగో కావాలంటే మళ్ళీ వేసుకుందాం, ఎందుకైనా మంచిది. దాంట్లో ఉప్పు ఉంటుంది ఆల్రెడీ, కొంచెం తీసేద్దాం. ఇదిగో చింతకాయ గుజ్జు. ఓకేనమ్మా. ఇప్పుడు ఇది పోస్తాను. ఆచితూచి ఏదైనా చేసుకోవాలి, కంగారు పడిపోయి కంగారు తొక్కుల కింద చేయకూడదు. అదిగో మనం పోసుకున్న నీళ్ళు అందులోనే ఉంటాయి. మనకు కావాల్సినన్నే తీసుకోవాలి. ఎన్ని నీళ్ళు ఉన్నాయి కదా అని పప్పు గుత్తుతో నలిపేయకూడదు. మనం మామూలుగా ఉడకబెట్టుకుంటే పప్పు గుత్తుతో మెదిపేవారు ఆనపకాయ. ఇప్పుడు కుక్కర్ కోత కదా, ఒక్క కోతకి ఎలాగైపోయింది చూడు.
అదిగో ఇందులో ఏం వేసాను స్పెషల్? చింతకాయ తొక్కు, పచ్చి చింతకాయ తొక్కు. కరోనా టైంలో చిరంజీవి గారు వాళ్ళ అమ్మగారికి చింతకాయ తొక్కుతో చితికి చేపలు వండి పెట్టాడు ఆయన. మరి మీరు ఎంతమంది చూసారేమో నాకైతే తెలియదు కానీ వీడియో అది ఎలా ఉందమ్మా చెప్పమ్మా అని ఆ తల్లిని ఆ కొడుకు చేసి చూపించి అద్భుతం అంద తల్లి. ఎంత ఆనందపడిపోయాడు చిరంజీవి గారు. అలా మాట ఇప్పుడు మనం అది బాగుంది అనేటప్పటికి అది ఎంతో ఆనందం మనసుకి. అలా మాట మనకి సరుకు ఉండటం వల్ల ఇవి ఇలా ఉపయోగం. ఎలా ఉంది లుక్, ఎలా ఉంది? ఎల్లో ఎల్లో కలర్లో. ఎందుకు వచ్చింది ఎల్లో కలరు? చింతకాయ గుజ్జేసినందుకు. చింతపండు వేస్తే నల్లగా వస్తుంది. ఓకేనమ్మా, ఉప్పు చూస్తాను. నిజంగా సూపర్ అంటే సూపర్, అద్భుతం, మహా అద్భుతం. మా ఇంటికి వచ్చిన చుట్టం అది తిని చెప్పుద్ది ఎలా ఉంది ఏంటని. ఓకేనమ్మా, నేను మంచి రెసిపీతో మళ్ళీ నాన్ వెజ్తో రేపు పొద్దున్న వస్తాను మీకు. ఇప్పుడు నేను నైట్ చేసిన వీడియో ఇది 8 గంటలకి చుట్టం గురించి. ఓకేనా బంగారం, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా, మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పి. ఇంకో స్పీకర్ కొన్నారు, నా వాయిస్ పెద్దదంట, నీట్గా రావాలని చెప్పి మా మనవడు నాకు స్పీకర్ గిఫ్ట్గా ఇచ్చాడు అన్నమాట. స్పీకర్ పెట్టారు ఈవేళ. ఓకేనా, మరి మనసులో ఉన్నది ఎలాగొచ్చేస్తే, నా ఎనర్జీ అలాంటిది, నా మాట అలాగుండదు. స్పీడ్గా స్పీడ్గా మాట్లాడేస్తున్నావు, అందుకని నీకు స్పీకర్ పెడుతున్నాను అన్నాడు మా మనవడు. నీ ఆనందం నేను కాదంటే ఎందుకు అని చెప్పి పెట్టుకున్నాను. ఏ బంగారం, ఓకేనా? మరి నాకు ఈ కూర కామెంట్ రూపంలో తెలపాలి. అసలు అద్దరిపోయింది, ఓకేనా? సూపర్ ఉంది చూడు అసలు. ఎప్పుడు ఈ చింతకాయ గుజ్జు దాచుకోండి, మనము చక్కగా తింటేనే ఆరోగ్యంగా ఉంటాం. మనం వండుకున్నది మనం తిన్నప్పుడే మంచి ఆరోగ్యం. ఏమ్మా, హాయ్ అనురాధ గారు, జ్యోతి గారు, వాణి గారు, దుర్గ గారు, చందు, మేరీ, ఓకేనా, పార్వతి వదిన, మీ అందరికి చాలా thanks. ఎందుకంటే నా యూట్యూబర్లు ఎక్కువ అయ్యారు జనం, ఎంతో సంతోషంగా ఉంది నాకు. మీ అందరూ చూస్తున్నందుకు చాలా thanks అమ్మా, చాలా ధన్యవాదాలు. చిన్నోళ్ళకి, పెద్దోళ్ళకి, మగోళ్ళకి, ఆడోళ్ళకి. మగోళ్ళు కూడా చూస్తున్నారు నా వంటలో. ఆంటీ ఎంత బాగా చేస్తున్నావు నువ్వు అంటున్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఏమ్మా, ఇలాగే మీరు చూస్తూ ఉంటే ఇంకా ఉత్సాహంతో ఇంకా వంటలు చేసేస్తూ ఉంటాను నేను. అంతా నా మైండ్లో వచ్చిందే, నేను చూసి కాపీ కొట్టేదాన్ని కాదు, అలాగే వేసేస్తూ ఉంటాను, వండేస్తూ ఉంటాను. ఓకేనమ్మా, మీ అందరికీ బాయ్. రేపు పొద్దున మళ్ళీ కలుద్దాం. ఓకేనా, బాయ్ అమ్మా. షేర్ చేయండి, లైక్ చేయండి.